మలయాళ నటులు పృథ్వీరాజ్, దుల్కర్ సల్మాన్ నివాసాల్లో కస్టమ్స్ అధికారులు సోదాలు నిర్వహించారు. ట్యాక్స్ ఎగ్గొట్టేందుకు నకిలీ రిజిస్ట్రేషన్ల ద్వారా లగ్జరీ కార్లను భూటాన్ నుంచి తెప్పించారని నమోదైన కేసులో కస్టమ్స్ అధికారులు తనిఖీలు చేశారు. ఆపరేషన్ నమకూర్ పేరుతో దేశవ్యాప్తంగా పలువురు నివాసాల్లో కస్టమ్స్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కొచ్చి, తిరువనంతపురం, కోజికోడ్, మలప్పురంలోని ప్రముఖుల ఇళ్లలో తనిఖీలు చేశారు. ఇంటెలిజెన్స్ వర్గాల నివేదికల ప్రకారం భూటాన్ ఆర్మీ తన వాహన శ్రేణిలోని కొన్ని ఖరీదైన వాహనాలను ఉపసంహరించుకుంది. వాటిని కొందరు ఏజెంట్లు వేలంలో అతి తక్కువ ధరకు దక్కించుకున్నారు. వాటికి ఎలాంటి కస్టమ్స్ డ్యూటీ చెల్లించకుండా భారత్కు స్మగ్లింగ్ చేశారన్న సమాచారం బయటకు వచ్చింది. అత్యంత ఖరీదైన ఈ వాహనాలను హిమాచల్ ప్రదేశ్ మీదుగా భారత్లోని కొన్ని తాత్కాలిక చిరునామాలకు తరలించారని సమాచారం. సినీ వ్యాపార వర్గాలు సహా కొందరు విశ్వసనీయ కొనుగోలుదారులను గుర్తించి వారికి మాత్రమే వీటిని విక్రయిస్తున్నారని తెలియడంతో కస్టమ్స్ అధికారులు సోదాలు చేస్తున్నారు.